హాయ్ ఫ్రెండ్స్, ఈ హ్యాంగింగ్ చూసారు కదా, మనం డబుల్ కలర్ వచ్చినప్పుడు ఇలా సింపుల్గా అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా అయితే ఈరోజు చూపించేస్తాను. చూసారు కదా, మనం ఇలా స్క్వేర్ పీసులు తీసుకోవాలి. 4.5 4.5 తీసుకున్నాను నేను. మీరు ఇంకా పెద్దగా కావాలి అన్నా చిన్నగా కావాలి అన్నా తగ్గించి పెంచుకొని తీసుకోవచ్చు. రెండు కూడా ఇలాగా ఆపోజిట్ కలర్ తీసుకున్నాము. నేను చూపిస్తున్నట్టు ఇలాగా మనం కిందన పెట్టుకునే కలర్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకోండి. ఇంకొకటి పైకి వచ్చే కలర్ అనేది మనము జస్ట్ ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి నేను చూపిస్తున్నట్టు. కాకపోతే స్టిచ్ వేయకూడదు. ఎలా వేసుకోవాలనేది కూడా చూడండి. మీరు పైన ఏ కలర్ పెట్టుకుంటున్నారు అనే దాన్ని బట్టి చూసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలాగా హాఫ్కి ఒక పీస్ అనేది ఇలా హాఫ్కి పెట్టుకోండి నేను చూపించిన విధంగా ఫోల్డింగ్. ఇంకొకటి కూడా సేమ్ దాని పక్కకి వచ్చేలాగా ఇలా 2 స్టెప్స్లా రావాలి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒకసారి పెట్టుకోండి, ఇంకొకటి కూడా దాని పక్కకు వచ్చేలాగా జస్ట్ హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక స్టిచ్ వేసుకోండి. మీరు పైనకి ఏ కలర్ రావాలి అనుకుంటున్నారో దాన్ని బట్టి ఇలా పెట్టుకోవాలి పై కలర్ అనేది. అర్థమైంది కదా. ఇలా తీసుకొని ఒక పావు ఇంచ్ అనేది స్టిచ్ వేసుకోండి. ఇలా వస్తుంది మనకి ప్రిల్స్ లాగా. ఇప్పుడు ఇదే మనకి ఆకు మోడల్ లాగా నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు రెండు కలిపి ఇలా పెట్టుకొని ఇప్పుడు మనం ఒక స్టిచ్ వేసేసుకోవాలి కలిపి. మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో అక్కడే స్టిచ్ పడేలాగా ఇలా కలిపి స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు మనం పైన మిడిల్లో కరెక్ట్గా డోరీ అనేది పెట్టేసుకొని డోరీ వరకు ఇలా మిడిల్కి ఒక ఫోల్డింగ్, ఇటు సైడ్ నుంచి కూడా ఒక ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇంకొక ఫోల్డింగ్ చేసుకోండి ఇలా కలిపి. అయితే ఇంత దళసరి అనేది మా మిషన్స్ ఎక్కట్లేదు అక్క, చిన్న మిషన్స్ అంటున్నారు కదా, మనం కొంచెం దూరం నెంబర్ పెట్టుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. కాకపోతే ఇలా డబల్ స్టిచ్లు అనేది మనం పక్క పక్కనే వచ్చేలాగా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి స్టిచ్చెస్ అనేది పడతాయి, చిన్న మిషన్ అయినా పెద్ద మిషన్ అయినా. ఎక్కువ స్టిచ్లు వేసుకోండి, విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా మనం రివర్స్ చేసుకుంటే ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ 2.5 2.5 కానీ 2 ఇంచెస్ 2 ఇంచెస్ కానీ స్క్వేర్ పీస్ తీసుకుని మీరు పైన ఏ కలర్ వేయాలి అనుకుంటున్నారో ఆ కలర్ని ఇలా పెట్టేసుకొని మనం నార్మల్ హ్యాంగింగ్స్ ఎలా స్టిచ్ చేసుకుంటాం సేమ్ అదే విధంగా ఇలా రఫ్ ఇచ్చేసుకుని కొంచెం ఒక పావు ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసుకుని ఇలా రఫ్ ఇచ్చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ మనం స్టార్టింగ్ కుట్టిన హ్యాంగింగ్లో ఉంచుకోవాలన్నా ఉంచుకోవచ్చు, లేదా పైన ఇలాగ చిన్నగా కూడా యాడ్ చేసుకోవచ్చు. అది మన ఇష్టము, క్లాత్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. చూసారా ఎంత నీట్గా రెడీ అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే ఎవరికైనా యూజ్ అనిపించినా కూడా షేర్ చేయండి. Thank you.